రాప్తాడు నియోజకవర్గంలో రామగిరి మండలంలో వైసీపీ కార్యకర్త హత్య, బంధువుల్ని సందర్భంగా బంధువుల్ని పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి చేసిన పోలీసుల మీద చేసిన వ్యాఖ్యలు, అక్కడ పోలీసులు జగన్మోహన్ రెడ్డికి సరైన రక్షణ కల్పించకపోవటం, ప్రజలంతా కూడా హెలికాప్టర్ మీద ఎగబట్టడం, హెలికాప్టర్ విండ్షీల్డ్స్ పగిలిపోయి తిరిగి ఆయన రిటర్న్ జర్నీలో రోడ్డు మార్గంగా వెళ్ళి వెళ్ళటం, ఇదంతా కూడా రాష్ట్రంలో పొలిటికల్గా ఒక బజ్ క్రియేట్ చేసింది, ఒక హీట్ క్రియేట్ చేసింది. ఈ హీట్ని తట్టుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ అక్కడ ఉన్న ఎస్ఐ చేత ఒక ప్రకటన ఇప్పించింది. ఆ ఎస్ఐ జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత వైసీపీ నాయకులంతా పడి ఆ ఎస్ఐ అవినీతి పరుడు అని చెప్పేసి అతని యొక్క ఆ సంపాదన చిట్టా అంతా తీశారు. గతంలో అతను తెలుగుదేశం పార్టీ నాయకులతో ఒక షేక్ హ్యాండ్లు ఇచ్చింది, వాటేసుకుంది, ఇవన్నీ కూడా అతను తెలుగుదేశం కార్యకర్త, గుంతకల్ టికెట్ ఆశిస్తున్నాడు, అందుకని ఊడిగం చేస్తున్నాడు అని చెప్పి వైసీపీ కార్యకర్త అంతా అతని మీద దాడి చేయటం, ఇవన్నీ కూడా ఒక వేడి పుట్టించింది రాజకీయంగా. దీంతో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వేడిని తగ్గించే క్రమంలో టీడీపీ పార్టీ ఎవరో ఒక అనామక కుర్రవాడి చేత, ఒక కార్యకర్త చేత భారతి అతని కూతుర్ల మీద, భార్య భారతి అతని కూతుర్ల మీద దారుణమైన వ్యాఖ్యలు చేయించడం, దాంతో అందరూ కూడా చాలా తీవ్రంగా నిరసన వ్యక్తం చేయటం, ఆ తర్వాత ఆ కుర్రవాడు క్షమాపణ చెప్పడం, ఆ కుర్రవాడిని పోలీసులు అరెస్ట్ చేయటం, ఇప్పుడు రీసెంట్గా అందిన వార్త అతన్ని అరెస్ట్ చేస్తూ తీసుకెళ్తూ ఉంటే గోరంట్ల మాధవ్ అతని మీద దాడి చేయటం, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేయటం, ఇవన్నీ కూడా గందరగోళం అంతా జరిగిపోయింది. ఈ నేపథ్యంలో లావు గంగాధరరావు, లావు కృష్ణదేవరాయలు మాజీ ఇప్పుడు ఎంపీ, తెలుగుదేశం ఎంపీ, ఆయన కేంద్ర హోంమంత్రికి ఓ లెటర్ రాశాడు. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో దారుణమైన కుట్రలు చేస్తున్నాడు, కుటిల యత్నాలకు పాల్పడుతున్నాడు, పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్న వ్యక్తి రాష్ట్రంలో దారుణమైన కుట్ర కుతంత్రాలకు తెరలేపుతున్నాడు, దీని మీద మీరు చర్యలు తీసుకోవాలి, తక్షణం విచారించాలని చెప్పేసి ఒక లెటర్ రాశాడు. గతంలో కూడా ఇతను బడ్జెట్ సమావేశంలో లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావించాడు. ఆ ప్రస్తావించినప్పుడు కూడా దాంట్లో స్పష్టమైన ఆధారాలు లేవు, వేగ్గా కొన్ని ఆరోపణలు లోక్సభలో ఒక ఎంపీ ప్రస్తావిస్తే దానికి ఒక ప్రాధాన్యత ఉంటుందన్న కోణంలో ప్రస్తావించాడు. అమిత్ షా దగ్గరికి వెళ్ళి దీని గురించి మాట్లాడాడు. అమిత్ షా పిలిచి వివరాలు తెప్పించుకుంటున్నట్టుగా మన తెలుగుదేశం అనుకూల మీడియాలో కూడా వార్తల్ని ప్రచారం చేశారు. ఇప్పుడు అదే పద్ధతిలో ఒక లెటర్ రాశాడు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఆల్రెడీ పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్న విషయం ఆల్రెడీ లావు కృష్ణదేవరాయలకు తెలుసు. ఐదు సంవత్సరాలుగా ఆయన వైసీపీ పార్టీలో ఉన్నారు. ఎన్నికల ముందు వరకు కూడా నర్సరావుపేట టికెట్ ఇస్తే వైసీపీలోనే ఉండేవాడు. నర్సరావుపేట టికెట్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి నిరాకరించాడు. గుంటూరు నుంచి పోటీ చేయమన్నాడు. గుంటూరు నుంచి పోటీ చేయడం అతనికి ఇష్టం లేదు. అందుకని లాస్ట్ మినిట్లో తెలుగుదేశంలోకి వచ్చాడు.
అతను రాసిన లెటర్లో కోడికత్తి నాటకం, బాబాయిని చంపడం అనే కేసులో ఉన్నారు, తర్వాత పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి, ఈ రకరకాల ఆరోపణలన్నీ కూడా చేశాడు. ఈ ఆరోపణలన్నీ కూడా ఎప్పటివో అప్పటికి నుంచి ఐదు సంవత్సరాల పాటు అదే పార్టీలో అతను మనుగడ సాగించాడు. ఆ పార్టీలో ఉండి ఈరోజు కొత్తగా ఆరోపణలు చేస్తున్నాడు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి పుట్టించిన వేడిని తగ్గించడానికి, జగన్మోహన్ రెడ్డి మీద మేమేదో అమిత్ షాకి ఫిర్యాదు చేశాం, అమిత్ షా ఈ విషయం మీద చాలా సీరియస్గా ఉన్నాడు, చాలా చర్యలు తీసుకుంటాడు అనే ఒక వాతావరణాన్ని వాళ్ళ అనుకూల మీడియాలో ప్రచారం చేసుకోవడానికి రాసిన లేఖ తప్ప, వాస్తవానికి రాష్ట్రంలో ఏదన్నా జరుగుతూ ఉంటే, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటే రెండు ప్రభుత్వాలు వాళ్ళయే, రెండు ఇంటెలిజెన్స్ వ్యవస్థలు వాళ్ళవే. స్పష్టమైన ఆధారాలు ఇక్కడ సేకరించి ఇక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కేంద్ర శాఖకి రహస్యం మామూలుగానే పంపించవచ్చు, దాన్ని పత్రికల్లో ప్రకటనలు చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు వెంటనే తక్షణం చర్య తీసుకుంటారు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి తనకి సరైన సెక్యూరిటీ ఇవ్వటం లేదు, రాష్ట్ర ప్రభుత్వం కావాలని తన తనని చాలా ఇబ్బంది పెడుతుంది, పబ్లిక్లో రాకుండా చేయాలని చూస్తుంది, తనను లేకుండా చేయాలని చూస్తుందని కూడా కొంతమంది వైసీపీ నాయకులు తీవ్రంగా ఆరోపణ చేస్తూ కేంద్ర హోంశాఖకి ఫిర్యాదు చేస్తున్నారు, కోర్టుకు కూడా వెళ్తున్నారు తమ సెక్యూరిటీకి సంబంధించిన విషయంలో. ఆ దానిని తగ్గించడం కోసం, ఆ వార్తలను తగ్గించడం కోసం జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, జగన్మోహన్ రెడ్డి మీద కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ విచారణకి రాబోతుంది అన్న ఒక ప్రొజెక్ట్ ప్రొజెక్ట్ చేయడం కోసం మాత్రమే అతను లేఖ రాశాడు తప్ప, ఆ లేఖ కేవలం ఎందుకు ఉపయోగపడని ఒక చిత్తు కాగితం. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి యొక్క సెక్యూరిటీ సరిగా లేదు. జెడ్ కేటగిరీ ప్లస్లో ఉన్న వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి, అతనికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ సరిగ్గా ఇవ్వట్లేదని వాళ్ళు కేంద్ర హోంశాఖ మంత్రికి, హోంశాఖకి వైసీపీ రిపోర్ట్ చేస్తుంది. అంతేకాదు కోర్టు కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఆ వార్తలను అడ్డుకోవడానికి ఈ లేఖ మాత్రం రాశాడు తప్ప ఇందులో ఏ పసా లేదు.